హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు మునక్కాయ కోడిగుడ్డు కర్రీ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను. దానికోసం కావాల్సినవి ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు, ఇంకా ఉల్లిపాయలు సన్నగా ముక్కలు తరిగి అయితే పక్కన పెట్టుకున్నాను. మునక్కాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా టమోటా అయితే మిక్సీకి వేసాను. ఎందుకు మిక్సీకి వేసాను అనేది వీడియో చూడండి, చెప్తాను నేను అలా ఎందుకు చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టేసేసి సరిపోయినంత ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని తాలింపు గింజలు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఈ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపి ఒకసారి ఇలా గరిటెతోటి కలుపుకుంటున్నాను. ఇంకా నేను ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ టమోటా ప్యూరీ ఉంది కదా, ఇది కూడా ఈ కర్రీలో అయితే యాడ్ చేసుకుని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా టమోటాలు మిక్సీకి వేసి ఎందుకు వేసుకుంటున్నానంటే అన్నంలో మంచిగా కలిసిపోతుంది, పిల్లలు మంచిగా తింటారు. టమోటాలు ముక్కలు ముక్కలుగా ఉన్నాయి అనుకోండి, ఉంటుంది కదా టమోటాలు అనేది, ఆ పీసెస్ అవి పక్కన తీసి పెట్టడం అలా చేస్తూ ఉంటారు. ఇలా కనుక మనం ట్రై చేసామంటే కనుక అన్నంలో మంచిగా కలిసిపోతుంది కాబట్టి హ్యాపీగా పక్కన పెడతారు అనే బాధ లేకుండా నీట్గా చక్కగా తినేస్తారనమాట. ఇంకా ఈ టమాటా ప్యూరీ యాడ్ చేసుకున్న తర్వాత నేను మునక్కాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత మంచిగా అయితే గరిటెతోటి కలిపేసుకుంటాను. కలిపేసిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకుంటాను. ఉప్పు అనేది మనకి సరిపోయినంత చూసుకొని వేసుకుంటాం కదా, తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైతే మటుకు ఇబ్బంది అయిపోతుంది. కరెక్ట్గా సరిపోయిందనుకోండి ఓకే, ఒకవేళ తక్కువైనా మనం తర్వాత కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైందనుకోండి తినటానికి పనికి రాకుండా పోతుందన్నమాట. ఇక్కడ నేను రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను, అంటే కల్లుప్పు అంటారు కదా. ఇలాంటి పులుసు కూరల్లో మనం ఈ రాక్ సాల్ట్ యూజ్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై వాటిల్లో అయితే సాల్ట్ బాగుంటుంది. ఉప్పు వేసిన తర్వాత మంచిగా గెంటెతో అయితే ఒకసారి కలిపేసి పెట్టేసుకుంటాను. ఇలా టమాటాలు మిక్సీకి వేసి వేయటం వల్ల చపాతీలోకి పుల్కాల్లోకి కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇంకా ఇక్కడైతే కొంచెం ఇదంతా కలిపేసుకున్నాను కదా, నెక్స్ట్ అయితే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ are seven minutes, మహా అయితే ఒక టెన్ మినిట్స్ లోపు అయితే మంచిగా కూర ఉడికిపోతుంది.
ఇప్పుడు చూడండి, చూసారు కదా, మంచిగా మునక్కాయలు అయితే బాగా ఉడికిపోయినాయి అన్నమాట. ఆల్మోస్ట్ కూర అంతా అయిపోవచ్చింది. నేను ఇప్పుడు కారం వేసుకుంటాను. కారం అనేది మసాలా కారం కానీ మామూలు నార్మల్ కారం ఉంటుంది కదా, అది మన ఇష్టం, మన టేస్ట్ని బట్టి మనకి ఏ కారం బాగుంటుందో అది చూసుకొని వేసుకోవటమే. నేను చూడండి చాలా తక్కువ అంటే తక్కువ కారం వేసాను. మేము తక్కువ కారం తింటాము, అందుకనేసి నేను తక్కువ కారం వేసాను అనమాట. ఇప్పుడు మంచిగా ఒకసారి ఇదంతా కలిపేసుకుంటాను. ఇప్పుడు ఇంకా కూరలో నేను ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టూ చిన్న స్పూన్ తోటి టూ స్పూన్స్ అయితే ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఈ ఒక్క ధనియాల పౌడర్ తోటి కూర టేస్టే మారిపోతుంది అనమాట. ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే కూరలో వాటర్ వేసిన తర్వాత, గుడ్లు వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని గుడ్లు కూడా అందులో ఉడికితే చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్గా కూర అయితే చాలా మంచిగా వచ్చింది, బాగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా పైన అయితే చల్లేసాను అనమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.